సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో గృహజ్యోతి పథకం ద్వారా అద్దెకుంటున్న వారికి ఫ్రీ కరెంట్. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు ప్రణాళిక రచిస్తుంది. రాష్ట్రంలో ఆరు గ్యారెంటీల అమలుకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే రెండు హామీలను నెరవేర్చిన ప్రభుత్వం మరో రెండు గ్యారెంటీలను అమలు చేసేందుకు రెడీ అవుతుంది. ఇందులో భాగంగా ఉచిత విద్యుత్ ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఈ రెండు హామీలకు సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు, పౌర సరఫరా శాఖ అధికారులు ఈ కసరత్తు ప్రారంభించారు. కాగా ఇటీవల తెలంగాణ కేబినెట్ గృహజ్యోతి పథకానికి ఆమోదం తెలపగా అసెంబ్లీ సమావేశాలు అధికారికంగా ప్రకటించనున్నది. కాగా ఉచిత విద్యుత్కు అద్దెకు ఉండేవారికి కూడా ఇవ్వనున్నట్లు తెలంగాణ దక్షిణ డిస్కం వెల్లడించింది. గృహజ్యోతి పథకం కింద నెలకు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా పొందేందుకు ఇళ్లలో అద్దెకు ఉండే కుటుంబాలకు కూడా అర్హత ఉంటుందని కూడా తెలంగాణ దక్షిణ తెలంగాణ విద్యుత్ సంస్థ సంస్థ మంగళవారం ఎక్స్లో తెలిపింది. రేషన్ కార్డుతో పాటు ఒక ఇంటికి ఒక విద్యుత్ మీటర్కే ఈ పథకం వర్తిందట. రేషన్ కార్డు లేని వారి వివరాలను కూడా సేకరించదు. అంతేకాకుండా అద్దెకుండే వారికి ఈ పథకం వర్తించదని వార్తలు వచ్చాయి. అయితే తాజాగా దీనిపై విద్యుత్ సంస్థ టీఎస్ఎస్ పీడీసీఎల్ స్పందించింది. ఇలాంటి వార్తలు నమ్మవద్దని, గృహజ్యోతి పథకానికి అద్దెలో ఉండేవారు కూడా అర్హులేనని స్పష్టం చేశారు. ఎవరూ అపోహలకు లోను కావద్దని, నిజమైన అర్హులు కిరాయి ఇళ్లలో ఉన్నా వారికి పథకం వర్తిస్తుందని కూడా అధికారులు ట్విట్టర్ వేదిక వెల్లడించారు. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుకునే గృహ వినియోగదారులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు స్పష్టమైంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల నూట ఎనభై ఒక్క యూనిట్ల లోపు వాడకం ఉండాలి. గత సంవత్సరం మొత్తం ఒక వినియోగదారుడు పదిహేను వందల యూనిట్లు వాడితే దానికి పది శాతం కలిపి పదహారు వందల యాభై యూనిట్లకు పన్నెండు పన్నెండు నెలలకు విభజించే నెలకు నూట ముప్పై ఏడు యూనిట్లు ఉచితంగా ఇస్తారు. ఆపై వాడితే బిల్లు లెక్క చెల్లించనున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.